అందరికీ నమస్తే. Welcome to VDS 777 Telugu news.
Vaikuntha Ekadashi సందర్భంగా నేడు తెల్లవారుజాము నుంచే వైష్ణవాలయాలకు క్యూ కట్టిన భక్తులు. అన్ని వైష్ణవాలయాల్లో ఉత్తర ద్వార దర్శన ఏర్పాట్లు. ముక్కోటి ఏకాదశి సందర్భంగా ప్రత్యేకంగా అలంకరించుకున్న వైష్ణవాలయాలు. భక్తులందరికీ దర్శన భాగ్యం కలిగేలా ఏర్పాట్లు. ఓం నమో వెంకటేశాయ. నేడు ముక్కోటి ఏకాదశి సందర్భంగా కోడూరులోని అన్ని వైష్ణవాలయాల్లో భక్తుల సౌలభ్యం కోసం ఉత్తర ద్వార దర్శన ఏర్పాట్లు చేశారు. కోడూరులోని రెడ్డివారిపల్లికి పోయే దారిలో వెలసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో పండ్రా నరసింహుల ఆధ్వర్యంలో ప్రత్యేక ఏర్పాట్లు చేస్తే, టోల్గేట్ సర్కిల్ నందు వెలసి ఉన్నటువంటి శ్రీ అభయహస్త వెంకటేశ్వర స్వామి వారి ఆలయం నందు బండాత్మకూరు సుదర్శన్ శర్మ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి విచ్చేసిన భక్తులకు సకల ఏర్పాట్లు గావించారు. నేడు తెల్లవారుజాము 3 గంటల నుంచే భక్తులు క్యూ లైన్లలో బారులు తీరారు. చంటి పిల్లల తల్లులకు, వయోవృద్ధులకు ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు.